ఈరోజు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, అట్లాగే నసురుల్లాబాద్ గ్రామ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. హోలీ అనేది చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ హ్యాపీగా చేసుకునే పండగ. ఈ పండగలని చేసుకొని అందరం కూడా హ్యాపీగా ఉంటూ ముందు ముందు కూడా ఈ పండగలని ఇంకా బాగా చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ బాన్సువాడ ప్రజలకు, నసురుల్లాబాద్ గ్రామ ప్రజలకు అందరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా రంగులతో కూడుకొని చేసుకునే పండగ. గతంలో గోపు అట్లాంటివి కూడా తెచ్చుకొని మంచిగా నాటు రంగులతో ఆడేటోళ్ళం. ఇప్పుడు కెమికల్స్ తోటి వాడుతున్నాం. ముందుగా అందరికి కూడా బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, నసురుల్లాబాద్ గ్రామ గ్రామ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు హోలీ పండుగ.